ఫ్రెండ్స్, ఇక్కడ మరి చాలాసేపటి నుంచి ఒక వన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నామని చెప్తున్నారు. ఇక్కడ రెండు బస్ స్టాప్లోనే ఇంతకుముందు బస్ సీట్లు ఉండేవి కూర్చోవడానికి, మరి కూర్చోవడానికి కూడా ఏం లేకుండా అయిపోయింది, మొత్తం పీకేశారు. మరి ఎవరైనా ఎత్తుకపోయినా ఇది నాకు తెలిసి ఇది కొంచెం డ్యామేజ్ అయ్యండి, ఎత్తుకపోయినట్టు అనిపిస్తుంది. సీట్లు ఉండే ఇక్కడ ఐరన్ తుప్పు పట్టినట్టు ఉంటే ఎవరు ఎత్తుకపోయినట్టు అనిపిస్తుంది. మళ్ళీ ఇవి పెట్టలేదు. ఇక ఎంతమంది ఇక్కడ దాదాపు చాలాసేపటి నుంచి మరి వీరు వన్ అవర్ కంటే ఎక్కువ వెయిట్ చేసినట్టున్నారు. మనం ఒకసారి అడుగుదాం వీళ్ళను. అట్లాగే బస్సులు కూడా ఒకేసారి ఆ నాలుగు ఐదు ఒకేసారి వెళ్తాయి, లైన్ వెళ్ళిపోతాయి, మళ్ళీ గంట వరకు బస్సులు ఉండవు. ఇప్పుడు ఈ బాధ వీళ్ళందరూ చెప్తారు మనకి. అసలు అట్లాగే మరి సంఖ్య కూడా పెంచాల్సిన అవసరం ఉంది, ఫ్రీ అయిన తర్వాత పెరగట్లేదు అంటున్నారు అంటున్నారు. బస్సులేమో ఇంకా తగ్గుతా వస్తున్నాయి, ప్యాసింజర్స్ పెరిగిపోయారు. చెప్పండి మేడం, ఇక్కడ ఎంతసేపు ఉన్నారు మీరు ఇక్కడ?
ఇప్పుడు గంట అయిందండి మేము వచ్చి, గంట అయిపోయింది. బస్సెస్ లేవు. బస్సు వచ్చినా బస్సు వెనక బస్సు వెళ్ళిపోవడము, కూర్చోడానికి ప్లేస్ లేదు. ప్లస్ ఈ మహిళలకు ఫ్రీ సీట్ పెట్టి చాలా తప్పు చేశాడు ఈ సీఎం. ఇక సీనియర్ సిటిజన్స్ కన్నా పెట్టేది ఉండే, లేదంటే స్టూడెంట్స్ కన్నా పెట్టేది ఉండే. అంతేగాని చాలా కష్టం అవుతుందండి. బస్సెస్ గురించి ఏమన్నా తీసుకోవాల్సిందే మీరైనా, మీడియా ద్వారా మీరన్నా ఏమన్నా తీసుకోండి.
ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ఒకటేమో సంఖ్య పెరగాలి అంటే సీట్లు దొరకకపోవడం ఒక సమస్య ఉంది.
పెరగాలి కంపల్సరీ. పాపం
ఇప్పుడు మీ మీద ప్రేమతో చేయలేదు ఆయన, మీకు ఓట్లు గెలవాలి.
అవును, ఓట్లు పడాలి, ఓట్లు పడాలి.
మెయిన్ ఎలక్షన్ ముందే అదంటే ఓట్లు కావాలి అంటే మహిళలందరికి ఇస్తేనే ఓట్లు పెరుగుతాయి కదా.
మరి చేశాడు, గెలిచాడు అంతే, పట్టించుకోకుండా వదిలేశాడు. ఏమన్నా చేసుకోండి, తన్నుకోండి, ఏమన్నా చెయ్యండి.
బస్సులు తగ్గినాయా అన్నీ ఉన్నాయి మేడం?
బస్సు తగ్గిపోయినాయండి, పూర్తిగా తగ్గిపోయినాయి. బస్సుగా పది వచ్చే దగ్గర రెండు వస్తలేవు, అలా అయిపోయింది బస్సు.
ఓకే, బస్సులు తగ్గిపోయినాయి. ఇంకొకటి ఫ్రీ కాబట్టి గవర్నమెంట్ కూడా పెంచాలి అందరికీ అనేది ఉండదు.
ఉండదు, అస్సలు ఉండదు.
ఇప్పుడు అదే డబ్బులు వస్తుంటే డబ్బులు వస్తున్నాయి కదా ఇంకా పెంచుతారు.
పెంచుతారు, అప్పుడు చాలా పెంచుతారు, ఎందుకంటే డబ్బు వస్తుంది కాబట్టి. ఇప్పుడు ఫ్రీ అనేసరికి ఎందుకు పెంచుతాడండి, ఇంకా ఉన్నాయి తీసేస్తాడు, ఉన్నాయి తీసేసి ఇంకా తన్నుకోనియండి అందులో రెండు బస్సుల్లో అంటాడు, అంతే.
ఇప్పుడు ఫ్రీ ఇచ్చేది ఏదైనా అట్లే ఉంటుంది అమ్మా. ఉదాహరణకి మీరు ప్రభుత్వ హాస్పిటల్ చూడండి, డాక్టర్లు ఉండరు, నర్సులు ఉండరు, అపాయింట్మెంట్ చేయరు. ఎందుకంటే వాళ్ళకి దాని మీద ఇన్కమ్ ఉండరు ఉండదు కాబట్టి వాళ్ళ ఇంట్రెస్ట్ ఉండదు.
ఇంకా అంతేనండి, ఫ్రీ అంటే అంతే, ఇక అది పట్టించుకునే నాదుడే ఉండడు దాన్ని.
ఏదో బస్సులన్నీ ఆగకుండా వెళ్ళిపోతున్నాయి. అగో అక్కడ ఆపుతున్నారు చూడండి, అగో అక్కడ ఆపుతున్నాడా? అదే అదే ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం మిత్రులారా, ఏదో బస్సులు రెండు ఆగకుండా వెళ్ళిపోయినాయి. చెప్పమ్మా, నీ కోపం అంతా ఇందులో చెప్పండి.
ఏం చెప్తాం, ఏమొద్దు, ఇంకా అవసరం లేదు. ఇంకా
సో వీళ్ళు మైక్ లో మాట్లాడినాక ధైర్యం లేదు వీళ్ళకి, కానీ చాటుగా ఎన్ని మాట్లాడినా మనము దండగండి. కనీసము మీరేమో కత్తి తీసి యుద్ధం చేసిన అక్కర్లేదు, మీ నోరు, మీరు ఓటేస్తున్నారు, మీ ప్రభుత్వం మీ వల్ల వస్తుంది, ప్రజలు ఉంటేనే ట్యాక్సులు వస్తున్నాయి ప్రభుత్వం. వాళ్ళు కాదు, నువ్వు ఆలోచించాలి, పోరాటం చేయాలి, పోరాటం చేయాలి, మాట్లాడాలి, తిట్టాలి, రస్తారోకా చేయాలి.
మాట్లాడతారండి.
అవమ్మా అయిపోయింది. ఇప్పుడు ఓట్లు ఉట్టిగేస్తారా? ఇప్పుడు ఎన్నో ఖర్చు పెట్టుకుని వేస్తున్నారు వాళ్ళు కూడా, ఎంతో కష్టపడి ఎన్నో దేవుళ్ళకు మొక్కి ఎంతో మంది తాగిపోయి తినబెట్టి నోటికొచ్చింది వాగ్దానం చేసి గెలుస్తారు కదా.
ఇప్పుడు మీరు ఎప్పుడైనా చెప్పిర్రా తల్లి? మీరు ఎప్పుడైనా అధికారులకు కానీ లీడర్లకు కానీ మీ సమస్య చెప్పిర్రా? ఒకటి చెప్పండి.
ఏ ఎవరికి చెప్పలేదండి. ఏం చెప్ప
ఇప్పుడు మీ అడగంది అమ్మాయినా అన్నం పెట్టదు అంటారు. మీరు నోరు తీసి చెప్పకపోతే సమస్యలు ఎట్లా సాల్వ్ అవుతాయి? మీరు ఎంతమంది నాయకులు మీ దగ్గరకు వచ్చి ఉంటారు ఓట్ల కోసం, ఎప్పుడైనా ఈ సమస్య చెప్పారా వాళ్ళకి?
వస్తారండి. ఆ తర్వాత ఎప్పుడు
ఓట్లకు కానీ మీరు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళైనా చెప్పాలి కదా. ఎప్పుడైనా ఏ పార్టీ ఆఫీస్ కన్నా వెళ్ళి చెప్పారా? ఏమమ్మా మీరు ఎవరు చెప్పారా? మీరు బాధ్యత లేని పౌరులమ్మా, ఇలా చెప్తే మీ పనులు కావు తల్లి, మీ పనులు ఇంకా సఫర్ అవ్వాలి, సఫరింగ్. ఎవరు ఎక్కడ బాధ్యత మీరు చెప్తారమ్మా? ఇక మాట్లాడడానికి కూడా చేత కాదు వీళ్ళు. ఇక వీళ్ళు ఎందుకు వీళ్ళు ఎట్లా పారిపోతున్నారు చూడండి మైక్ చూస్తే. మరి చెప్తారమ్మా ఇక్కడ ఇగో బస్సు చాలాసేపు అయింది, నాలుగైదు బస్సులు ఒకేసారి పోతున్నాయి అంటున్నారు, అవునా కదా? ఆమె నవ్వుతుంది. ఇక ఎందుకు చేస్తారు అధికారులు పనులు చెప్పండి? సరే ఎక్స్క్యూజ్ మీ, వాళ్ళ డ్యూటీ ఉన్నది. సరే ఇక్కడ బస్సు కూర్చోవడానికి కూడా లేకుండా అయిపోయింది. హలో ఇగో ఎట్లా పారిపోతున్నారో చూడండి. అరే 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 మాట్లాడిపోయా. ఇక ఎవరు నాకెందుకు అనుకుంటున్నారండి? ఈ దేశం ఎలా బాగుపడుతుంది? ఈ దేశం బాగుపడే ఆస్కారమే నాకు కనబడతలేదండి. ఇది ప్రజాస్వామ్య దేశము. డిక్టేటర్ లాంటి చైనా లాంటి దేశంలో అయితే భయపడాలి. అక్కడ కంప్లైంట్ చేస్తే లోపల వేసేస్తారు. అక్కడ చైనా కానీ ఎందుకు ఆపుతారు? వాళ్ళు ఆగరు, మీరు ఆపరు. మీరు విప్లవం
బస్సు ఆయన ఆపి మాట్లాడండి.
అదే చెప్పమ్మా.
ఇక్కడ ఎందుకు ఆపట్లేరు అడగండి.
బస్ నేను ఆపడానికి ఉన్నానా? నేను ఇప్పుడు ఎందుకున్నాను ఇక్కడ? మీరు
మీరు చెప్పండి ఆపమని. ఇప్పటికి మూడు బస్సులు వెళ్ళాయి కదా.
ఇప్పుడు మాట్లాడడానికే మీరు ముందుకు రావట్లేదు తల్లి.
మరి ఏం మాట్లాడు ఏం మాట్లాడతాం?
కంప్లైంట్ కూడా చేశారు ఎవరికైనా?
ఎవరికి ఏడని కంప్లైంట్ చేస్తాం మేము?
యాక్చువల్గా ఆర్టీసీ నంబర్ ఉంటుంది మేడం, డిపో వైజ్ ఉంటుంది. అయితే ఎవరు కంప్లైంట్ చేయకపోవడం వల్ల వాళ్ళు రెస్పాండ్ అవ్వడు. చాలాసేపటికి బస్సు వచ్చింది. మీరు చూడండి ఎంత టైట్గా ఉంది, టైట్గా ఉంది. గంట తర్వాత ఇప్పుడు బస్సులు వచ్చాయి. అగో ఆ బస్సు కూడా ఇప్పుడు నిలబడడానికి కూడా మహిళలకు చోటు లేదు, కాలు పెట్టి ఎంత ఇబ్బంది పడిపోతున్నారు చూడండి. పై రావాలమ్మా, మీరు ఎంత గొడవ చేయాలి, గట్టిగా అరవాలి.